అందరికీ నమస్కారం మిత్రులారా. నోటి పూత ఈ ప్రాబ్లం ఫ్రీక్వెంట్గా చాలామందికి వస్తూ ఉంటుంది. దానికి కారణాలు అనేకం ఉండొచ్చు. అంటే కొంతమందికి బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ అంటాం, అంటే riboflavin B two vitamin B two deficiency వల్ల రావచ్చు. కొంతమందికి బాడీలో హీట్ ఎక్కువ కావడం వల్ల కావచ్చు. కొంతమందికి ఈ దంతాల్లో పళ్ళు ఏమైనా పుచ్చిపోయి ఉండడం కానీ, ఇన్ఫెక్షన్ వల్ల కానీ, ఏదైనా రీజన్ ఏదైనా కావచ్చు. మొత్తానికి ఆ నాలిక మీద నాలికంత పూత అంటే రెడ్గా అయిపోతుంది ఒకటి. రెండోది నాలుక మీద క్రాక్స్ వస్తాయి, చిన్న చిన్న క్రాక్స్ వస్తాయి. అవి చాలా డీప్గా ఉంటాయి, కనిపించే క్రాక్స్ అలాగా ఉంటాయి కానీ కొంచెం డీప్గా ఉంటాయి. అలాగే నాలుగుకి సైడ్ అంటే ముఖ్యంగా స్ట్రైట్గా ఉంటే ఓకే, కానీ సైడ్ కూడా పగిలిపోతాయండి. దానివల్ల వాళ్ళు ఏమైనా ఫుడ్ తినడానికి కానీ లేకపోతే కనీసం నీళ్లు తాగడానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది. అంటే నీళ్లు తాగినప్పుడు కూడా మంటే, ప్లెయిన్ వాటర్ అది కూడా మళ్ళీ చల్లగా అక్కర్లేదు, వేడిగా అక్కర్లేదు, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉండేటువంటి వాటర్ తాగినా కానీ వాళ్ళకి విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. పైన ప్యాలెట్ అంటారు, అంగిలి అంటారు చూసారా, అది కూడా వాపు వచ్చేస్తుందండి. అంత సివియర్గా పెయిన్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఫుడ్ తినో మానేస్తారు వాళ్ళు, వెయిట్ తగ్గిపోతూ ఉంటారు. దానికి తోడు డయాబెటీస్ ఉందనుకోండి, డయాబెటీస్ ఉంటే ఇంకా పెయిన్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళకి మైల్డ్గా కొద్దో గొప్ప ఇన్ఫెక్షన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. దానికి తోడు ఇదే యాడ్ అయ్యేసరికి ఇంకా సివియర్ పెయిన్ ఉంటుంది. దీనికి లేడీస్ లేదు, జెంట్స్ లేదు, ఏజ్ వైజ్ కూడా ఉండదు, సివియర్గా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి? చాలామంది దీనికి టానిక్లు వాడడము, లేకపోతే ఏదో క్రీములు తీసుకోవడము, ట్యాబ్లెట్ వాడడం ఏదో చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి ఎలా ఉంటుందంటే అవి వాడినంతసేపు బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ ఆపేయగానే మళ్ళీ వారం పది రోజులుగా మళ్ళీ తిరగొడుతుంది. దాంతో ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్ లేకపోతే షుగర్ ట్యాబ్లెట్ అనుకోండి, అవి డిజైన్ చేసింది అందుకు లైఫ్ లాంగ్ వాడుకునేదానికి డిజైన్ చేశారు. కానీ ఈ పగిలిపోయిన దానికి వాడేటువంటి ట్యాబ్లెట్లు కానీ క్రీములు కానీ లైఫ్ లాంగ్ వాడుకోవడానికి డిసైడ్ చేయలేదు కదా. అందులో కెమికల్ బేస్డ్ ఉంటాయి. ఆ కెమికల్స్ వల్ల ఉన్నటువంటి ప్రాబ్లం తగ్గుతుందేమో కానీ కొత్తవి మళ్ళీ ప్రాబ్లం తయారైతే అదొక డేంజర్ ఉంటుంది కదా. అందుకోసం అని చెప్పి న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలతోనే దీన్ని క్లియర్ చేసుకోవాలి. తెలుసు కదా, మనం చేసేటివన్నీ అలాగే ఉంటాయి. పోదాం మన యూనివర్సల్ మెడికల్ షాప్, అదేనండి మన వంటిల్లు. మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు మనకు కావాల్సింది నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర ప్లస్ నెయ్యి, ఆవు నెయ్యి కావాలి. ఈ నల్ల జీలకర్రను తీసుకొని దాన్ని నూరాలి. నూరి పౌడర్ లాగా చేయండి.
చేసి దాన్ని నెయ్యిలో వేసి పేస్ట్ లాగా చేయాలి. బెటర్ ఏంటంటే ఆ పౌడర్ని నెయ్యిలో వేసిన తర్వాత మళ్ళీ నూరాలి. నూరి అది మొత్తం కలవాలన్నమాట. దాంట్లో కలిసిన తర్వాత ఇప్పుడు మన మందు రెడీ అయిపోయినట్టే లెక్క. దాన్ని తీసుకొని నాలిక మీద మీకు ఎక్కడైతే క్రాక్స్ వచ్చాయి, ఎక్కడైతే పూత వచ్చింది, ఎక్కడైతే అల్సర్ వచ్చిందో దాని మీద రుద్దుతూ ఉండాలి. రుద్ది ఊసేయండి, దాన్ని మింగొద్దు, ఊసేస్తుండాలి. అలా రోజులో రెండు మూడు సార్లు చేస్తూ ఉండొచ్చు. ఇది చేయడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవు నెయ్యి, దానికి ఉన్నటువంటి బెనిఫిట్స్ ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచుతుంది, మాయిశ్చరైజింగ్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ప్లస్ దాంట్లో విటమిన్ ఏ ఒకటి ఎక్కువ ఉంటుంది మనకు కావాల్సింది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా ఉంటాయి దాంట్లో. ప్లస్ ఈ కాలాజీరాలు, నల్ల జీలకర్రలు, దాంట్లో ఫైటో హార్మోన్స్ బాగా ఎక్కువ ఉంటాయి. సో ఈ ఫైటిక్ హార్మోన్స్ ఏం చేస్తాయంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కానీ లేకపోతే ఉన్నటువంటి డ్యామేజ్ ఏదైతే లేయర్ డ్యామేజ్ అయిందో దాన్ని క్లియర్ చేస్తాయి. అంటే ఆ చేత్తో మీరు ఇలా అనంగానే తెల్లగా పేరుకున్నది కాస్త మళ్ళీ నార్మల్ అయిపోవడం మీరు చూస్తారు. అలాగే ఈ నెయ్యి ఆ క్రాక్స్లో వెళ్ళి కూర్చుంటుంది. ఉత్త నెయ్యి కూర్చోవట్లేదు, నెయ్యితో పాటు మనం ఈ కాలాజీరా కూడా కూర్చుంటుంది, ఆ పౌడర్ కూడా వెళ్ళి కూర్చుంటుంది. సో అది అక్కడ ఉండిపోతుంది. కొద్ది గొప్ప మీకు చేదైతే తగులుతూ ఉంటుంది తర్వాత కూడా మీరు. కాకపోతే దీన్ని రుద్ది ఊసేసిన తర్వాత కడుక్కోవద్దు. నోళ్ళు పుకిలి నోరు పుకిలించి వేయడం కానీ లేకపోతే వెంటనే నీళ్లు తాగడం కానీ మాత్రం చేయొద్దు. అదే మెల్లగా ఒక కనీసం నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఆ చేదు అదంతా నెయ్యి ఉన్నట్టు మీకు తగులుతూ ఉంటుంది. ఏమీ తినొద్దు. దీన్ని అప్లై చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ వన్ అవర్ వరకు కూడా మీరు ఏమైనా తాగడం కానీ ఏదైనా తినడం కానీ అస్సలు చేయొద్దు. ఇలా కానీ చేస్తే మీకు ఆ ఉన్నటువంటి నోటి పూత అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గిపోతుంది. మన ఇంట్లోనే ఉండేది కాబట్టి ఎప్పుడైనా వాడుకోవచ్చు. బాగుంది కదా, చేసి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర నుంచి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.